మరో బ్రేకింగ్ లో చూస్తున్నాం. అజారుద్దీన్ కు ఈడీ అధికారులు నోటీసులు జారీ చేశారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో జరిగిన అక్రమాలపై ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఇప్పటికే ఉప్పల్ పిఎస్లో నమోదైన కేసు ఆధారంగా ఈడీ ఈసీఐఆర్ నమోదైంది. ఇందులో భాగంగా అజారుద్దీన్ కు నోటీసులు జారీ అయ్యాయి. హెచ్సీఏ అధ్యక్షులుగా ఉన్న సమయంలో అవినీతి జరిగినట్లు అజారుద్దీన్పై ఆరోపణలున్నాయి. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా క్రైమ్ కరస్పాండెంట్ అమరేంద్ర సిద్ధంగా ఉన్నారు. అమర్, అజారుద్దీన్కి ఈడీ సమన్లు అంటున్నారు, నోటీసులు అంటున్నారు.
రమణబాబు, హెచ్సీలో జరిగినటువంటి భారీ అవినీతి ఆరోపణల నేపథ్యంలో అజారుద్దీన్ పై ఇప్పటికే పలు సెక్షన్ల కింద ఉప్పల్ పిఎస్ లో కేసులు నమోదయ్యాయి. అయితే ఈ కేసు ఆధారంగా హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లో జరిగిన అక్రమాలకు సంబంధించి కూడా ఈడీ ఒకవైపు దర్యాప్తు వేగవంతం చేసిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ సంబంధించి అజారుద్దీన్ కి ఈడీ నోటీసులు అయితే జారీ చేసింది. అయితే ఇప్పటికే పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. ఈ కేసు ఆధారంగా ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసింది. ఇందులో భాగంగానే అజారుద్దీన్ తో పాటు మరికొంతమంది డైరెక్టర్లుగా ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా నోటీసులు కూడా జారీ చేసింది. విచారణకు హాజరు కావాలంటూ కూడా ఆ నోటీసులో పేర్కొంది. హెచ్ఏ అధ్యక్షులుగా ఉన్న సమయంలో అవినీతి భారీగా జరిగినట్టుగా అజారుద్దీన్ పై ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే ఆ ఆరోపణలకు సంబంధించి కూడా 3,000 కోట్లకు పైగా ఇప్పటికే ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి క్లారిటీ ఇవ్వాలంటూ కూడా ఈడీ అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. చూడాలి మరి నోటీసులకు సంబంధించి ఇప్పటి వరకు అయితే అజారుద్దీన్ ఎలాంటి స్పందించలేదు. మరి స్పందిస్తారా లేదా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే కోట్ల రూపాయల నిధులు గోల్మాల్ చేశారు. మరోవైపు టెండర్ల పేరుతో థర్డ్ పార్టీకి నిధులు కట్టబెట్టారన్న ఆరోపణలు అజారుద్దీన్ పై ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వీటన్నిటికి సంబంధించి కూడా ఉప్పల్ పిఎస్ లో ఫిర్యాదు చేయడంతో కేసు అయితే నమోదైంది. అయితే హెచ్సిఏకి సంబంధించి అగ్నిమాపక పరికరాలతో పాటు క్రికెట్ బంతులు, ఇటు బకెట్ కుర్చీలు, జిమ్ సామాగ్రితో సహా అనేక పరికరాలకు సంబంధించి కొనుగోలు వ్యవహారంలో అవకతవకలు జరిగాయన్న ఆరోపణలు ఉన్నాయి. దీనికి సంబంధించి రాచకొండ పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. మొత్తం మీద చూసుకుంటే ఈ కేసుకు సంబంధించి ఈడీ దర్యాప్తును అయితే వేగవంతం చేసింది. ఈసీఆర్ నమోదు చేయడంతో కీలక ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే కోర్టులలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటుంది కాబట్టి దీనికి సంబంధించి నిగ్గు తేల్చేందుకు ఈడీ ఎంటర్ అయిందని చెప్పుకోవచ్చు. అజారుద్దీన్ సంబంధించి నోటీసులకు విచారణకు హాజరు కావాలంటూ కూడా నోటీసులో స్పష్టంగా పేర్కొంది Ramanababu.
Okay, thank you Amar.